హాయ్ అండి, welcome to Cherry Crazy Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కరివేపాకు కారపొడి. అన్నంలోకైనా లేదా ఇడ్లీ, దోశ, ఉప్మా దేంతో అయినా చాలా రుచిగా ఉంటుందండి. అలాగే చాలా సింపుల్గా హెల్తీగా ఈ కారపొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూద్దాము. ముందుగా కరివేపాకుని ఒక పెద్ద బౌల్ అంత కరివేపాకు తీసుకొని 1కి 2 సార్లు బాగా కడిగి ఈ కరివేపాకుని నీళ్ళలో ఆరబెట్టి తీసుకోవాలి. ఇలా నీళ్ళలో ఆరబెట్టి తీసుకున్నాక మనం కప్పుతో కొలిచి తీసుకుందామండి. ఇలా తీసుకోవడం వల్ల ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలుగుతారు. చూడండి, ఈ విధంగా కప్పుతో కొలుచుకొని తీసుకోవాలి. నాకు ఈ కప్పుతో 4 కప్పుల కరివేపాకు వచ్చిందండి. ఇలా కొలుచుకున్నాక స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా వేడయ్యాక 4 టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు వేసుకోవాలి. మీరు కావాలంటే 2 టేబుల్ స్పూన్ల మినపప్పు, 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు కూడా తీసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఈ మినపప్పుని లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక 3 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు కూడా వేసుకొని ఈ రెండింటిని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూ మాత్రమే వేయించుకోవడం వల్ల మనకు అన్నీ సమానంగా వేగుతాయి. అలాగే కారపొడిలోకి చాలా రుచిగా ఉంటాయి. ఇలా ధనియాలు మినపప్పు కూడా వేగాక మనం కరివేపాకు కొలుచుకున్న కప్పుతో 3/4 కప్పు వరకు ఎండుమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాయల లెక్క అయితే 30 కాయల ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకున్నానండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వీటిని కూడా దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నువ్వులు వేసుకోవడం వల్ల కారపొడి అనేది చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా అంతవరకు ఫ్రై చేసుకున్నాక వీటిని ఇప్పుడు వేరే ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా అన్నీ వేరే ప్లేట్లో వేసుకొని ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. అలాగే అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడయ్యాక ముందుగా కొలిచిపెట్టిన కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుతూ కరివేపాకు అనేది క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, కరివేపాకు అనేది ఇప్పుడు క్రిస్పీగా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కరివేపాకును కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా ఇవన్నీ చల్లారితేనే మనకి కారపొడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇలా ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న పోపు దినుసులు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని వీటిని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి.
ఈ పొడి అనేది మరీ మెత్తటి పిండిలాగా కాకుండా ఇలా కచ్చాపచ్చాగా ఉంటేనే మనం అన్నంలో వేసుకున్నా కానీ చాలా రుచిగా ఉంటుంది. అలాగే ముందుగా వేయించి చల్లారిపెట్టిన కరివేపాకు, ఒక 10 వరకు వెల్లుల్లి రెమ్మలు, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ చింతపండు అనేది పిక్కా పీచు ఏమీ లేకుండా శుభ్రం చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మరీ మెత్తటి పిండిలాగా కాకుండా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టి తీసుకున్న తర్వాత దీన్ని చల్లార్చి ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. అంతేనండి, చాలా రుచిగా హెల్తీగా కరివేపాకు కారపొడి రెడీ చేసుకున్నాం కదా. మరి ఈ కారపొడి వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.